నమస్తే. సాధారణంగా మీడియాలో కానీ ఇంకెక్కడైనా ప్రచా ప్రచార మాధ్యమాల్లో గుజరాత్ అని పేరు వస్తే వెంటనే తమను తాము మేధావులుగా చెప్పుకునే వాళ్ళు, సెక్యులర్లు, అభ్యుదయవాదులు, వీళ్ళంతా గుజరాత్ అని పేరు రాగానే మొదటగా మాట్లాడేది రెండు వేల రెండు అల్లర్లు, ముస్లింల ఊచకోత, నరేంద్ర మోడీ అట్లా ఇట్లా అని మాట్లాడుతుంటారు. ఇంకా గుజరాత్ అంటే వాళ్ళు ఎప్పటికీ ఇదే మాట్లాడుతూనే ఉంటారు. గుజరాత్ అభివృద్ధి గురించి, గుజరాత్లో ఉన్న సోమనాథ్ దేవాలయం గురించి, వాటి వేటి గురించి కూడా చర్చ రాదు. కేవలం రెండు వేల రెండులో జరిగిన అల్లర్లు, అందులో ముస్లింలను ఊచకోత కోశారు, నరేంద్ర మోడీ దోషి, నరేంద్ర మోడీ గారికి సిట్ క్లీన్ చిట్ ఇచ్చింది. ఆ క్లీన్ చిట్ను సుప్రీంకోర్టు కూడా ఆమోదం తెలిపింది. దీంట్లో వారు ఒక ముఖ్యమంత్రిగా చేయాల్సిన పనులన్నీ చేశారు. ఆ అల్లర్లు ఎలా ప్రారంభమయ్యో అందరికీ తెలుసు. అయోధ్యకు వెళ్ళొస్తున్న భక్తులను ట్రైన్లో యాభై ఆరు మందిని సజీవంగా తగలబెట్టడం ద్వారా ప్రారంభమైన అల్లర్లు అవి. కాబట్టి ఈరోజు గుజరాత్లో ఒక వార్త ప్రముఖంగా దేశమంతా చర్చనీయాంశంగా మారింది. గుజరాత్లో స్థానిక సంస్థల ఎన్నికలు జరిగాయి. దీంట్లో ఎనభై రెండు మంది ముస్లిం బీజేపీ అభ్యర్థులు విజయం సాధించారు. అంటే కార్పొరేటర్లుగా, కౌన్సిలర్లుగా. ఇది ఆ అల్లర్ల తర్వాత జరిగిన ఎన్నికల్లో ఇదొక అతిపెద్ద మార్పు. అంటే సమాజం మార్పు కోరుకుంటున్నది. ఏదో ఒకసారి ఏదో సంఘటన ద్వారా సమాజంలో అల్లర్లు జరగవచ్చు కాక, అంతేగాని ఆ అల్లర్ల పేరుపై రాజకీయాలు చేయడానికి ఇంకా వందల సంవత్సరాలు ఆ వర్గాలు ఘర్షణ పడుతూనే ఉండాలా? అలా అని ఏం లేదు. ఈరోజు ఈ ఎన్నికల్లో వచ్చిన రిజల్ట్ ఎనభై రెండు మంది ముస్లిం అభ్యర్థులు బీజేపీ నుంచి విజయం సాధించడం అనేది ఇది నిజంగానే ఇది గుజరాత్ మోడల్. ఇది అంటుంటారు వీళ్ళు సెక్యులర్లు, గుజరాత్ మోడల్ అంటే అదా ఇదా అని. అవును, నిజమే, గుజరాత్ గుజరాత్ మోడల్. బీజేపీ నుంచి ముస్లిం అభ్యర్థులు కూడా గెలవడమే గుజరాత్ మోడల్. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.